జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల ఆరో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై పన్నెండో తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఒకసారి మనం పరిశీలిద్దాము. ఈ గ్రహగతులు ఒకసారి గ్రహగతులు ఫస్ట్గా ప్రథమంగా గ్రహగతులు చూద్దాము. వృషభ రాశిలో శుక్ర భగవానుని సంచారము, మిథున రాశిలో రవి గురుల సంచారము, కర్కాటక రాశిలో బుధదేవుని సంచారము, సింహరాశిలో మంగళ మరియు కేతు సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, ఆఖరిదైన మీనరాశిలో శనీశ్వరుని సంచారము. అన్ని రాశుల్లో అన్ని రాశుల్ని చాలా వేగంగా చుట్టి వచ్చే ప్లానెట్ చంద్ర భగవానుడు. ఈయన ఈ వారంలో తులారాశి నుంచి మకర రాశి వరకు ఆయన సంచారం సాగుతుంది. ఇవి గోచార గ్రహాలు. గోచార గ్రహాలు ఈ ఈ రాశుల్లో స్థితులై ఉన్నాయి. అన్నిటికంటే ఉత్తమమైన అంశం ఏంటంటే మన వేదిక్ డే స్టార్ట్ అయ్యేది ఆదివారం నుంచి, ఇది మనకి తెలుసు కదా. ఆదివారము ఏకాదశి తిథి వచ్చింది. దీన్నే తొలి ఏకాదశి, శయన ఏకాదశి అంటాము. అంటే ఈ వారం ప్రారంభమే చాలా అంటే చాలా శుభాంశాలతోటి ప్రారంభమైంది. ఈ వారం రవి బలం అత్యద్భుతంగా ఉంది. దానికి కారణం ఏంటంటే తొలి ఏకాదశి నుంచి మనకి ఈ వీక్ ప్రారంభం అవడము సూర్యనారాయణమూర్తి బలాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా చాలా చక్కగా సూచిస్తూ ఉంది. అందులో మనం గోచారంలో కూడా చూసుకుంటే సూర్యనారాయణమూర్తి దేవగురువర్యులైన బృహస్పతితోటి కలిసి మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. సో ఈ వారము ఇంకా తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలము అయిపోయే సమయంలో కూడా ఉన్నాం. తర్వాత దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. ఇన్ని విశేషాంశాలు ఈ వారంలో మనకి సూచిస్తూ ఉన్నాయి. ఈ వారంలో మనము అంటే శుక్ర భగవానుడు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాడు. ఆయన స్వరాశి అయిన వృషభ రాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు. సో ఇన్ని శుభాంశాలతో కూడిన ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, ఈ విషయం ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి అంతా బాగానే ఉంటుంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్యన ఈగో క్లాషెస్ బాగా ఉంటాయి ఈ వారం. ఈగో క్లాషెస్ అంటే అంతకుముందు మీ ఇద్దరు పరస్పరం అర్థం చేసుకునే వాళ్ళైనా సరే ఈ వారము చాలా అంటే సైలెంట్ వర్డ్స్ బీభత్సంగా ఉంటాయి మీ ఇద్దరి మధ్య. ఈగో క్లాషెస్ ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ వారం వరకు తాత్కాలికంగానే అర్థం చేసుకోండి. వీలైనంత వరకు సైలెంట్గా ఉంటే ప్రాబ్లం ఉండదు. పొరపాటున రియాక్ట్ అయితే అది చాలా ఎక్కువ పెద్దది అవుతుంది, చిలికి చిలికి గాలి వాన అయినట్టు పెద్దది అవుతుంది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. వివాహ ప్రయత్నం చెయ్యాలి అని అనుకుంటే ఈ వారము అంటే ప్రతికూలంగా అయితే లేదు, కానీ అనుకూలంగా కూడా లేదు. అనుకూలంగా లేకపోవడం వల్ల మీ జన్మజాతకం బలంగా ఉంటే చూడొచ్చు, కాకపోతే ఒక్క పాయింట్ మీరు మైండ్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఈ వారము మీరు ఎవరినైతే కలుస్తారో వాళ్ళలో టూ మచ్ యాటిట్యూడ్ మీరు చూస్తారు. ఒకవేళ మీరు నాలుగైదు సంబంధాలు చూసినా లేదా ఎన్ని సంబంధాలు చూసినా ఇప్పటివరకు మీరు చూసిన వాళ్ళందరూ ఒక ఎత్తు ఉంటారు, వీళ్ళ వీళ్ళు ఒక ఎత్తు ఉంటారు. ఏంటి మనిషికి ఇంత యాటిట్యూడ్ ఉంటుందా, మనిషికి ఇంత అహం ఉంటుందా అని మీరు అనుకుంటారు. అలా మీకు అవతల వాళ్ళు కనిపిస్తారు. అంటే అక్కడ ఇల్యూజన్ అనుకోండి, మాయ, వాళ్ళు అలాంటి వాళ్ళు కాకపోవచ్చు. గ్రహస్థితులు సమయం అన్నిటినీ అలా జరిపిస్తూ ఉంటాం, సిచ్యువేషన్స్ ఏదైనా చేయగలదు. అలా మీకు అనిపిస్తారు వాళ్ళు, అంతే. కానీ చాలా సహృదయులు, వాళ్ళు ఏం ప్రాబ్లం ఉండదు మీకు. ఆ తర్వాత మీరు సంబంధం కలుపుకోవడంలో ఇబ్బంది ఏం లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అలా మీకు కనిపించి మిస్ అయిపోతే మంచి సంబంధం కూడా మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని బెటర్ ఈ వారం మీరు ఎంచలేరు ఏది పర్ఫెక్ట్ అనేది. వీలుంటే ఈ వారం మీరు పోస్ట్పోన్ చేసుకోండి. లేదు వాళ్ళు ఎలా ఉన్నా మేము క్యాలిక్యులేట్ చేయగలుగుతాం, మనుషుల్ని అంచనా వేయగలుగుతాం, మేము చాలా వెల్ మెచ్యూర్డ్ ఎనఫ్ అంటే మీరు వెళ్ళొచ్చు. కానీ ఈ పాయింట్స్ మీరు దృష్టిలో తీసుకోవాలి. వ్యాపారస్తులకి చాలా మంచి సమయము. అయితే వ్యాపారస్తులకి మీకు గవర్నమెంట్తో సంబంధించిన పనులు ఏవైనా అవ్వాలి, అవి అవ్వట్లేదు అని ఎదురు చూస్తూ ఉంటే అవి ఈ వారం జరుగుతాయి. ఉద్యోగస్తులకి శుభ సమయము. అయితే ఉద్యోగస్తులకి ఏంటంటే మీకు ఏదైతే అనుకున్నారో మనశ్శాంతి చాలా బాగా ఉంటుంది. మీకు ఉద్యోగంలోనే బాగుండడం కాకుండా పర్సనల్ లైఫ్లో కూడా బాగుంటుంది, అంటే మీ కుటుంబంలో కూడా బాగుంటుంది. ఉదాహరణకి మీరు ఉద్యోగస్తులు, ఇంట్లో పరిస్థితులు బాగాలేదనుకోండి, ఇప్పుడు బాగుంటాయి. మీరు ఉద్యోగస్తులు ఏదైనా మ్యారిటల్ లైఫ్లో సమ సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఇప్పుడు అవి సెటరేట్ అవుతాయి. సో మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో పర్సనల్ లైఫ్లో అవి కూడా సెటరేట్ చేసే విధంగా ఈ వారం గోచార గ్రహస్థితులు మిమ్మల్ని దీవిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థినులకి చాలా అనుకూలమైన సమయం. మనశ్శాంతి బాగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం చాలా బాగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు మీలో ఉన్న చేంజెస్ని గమనిస్తారు, నోటీస్ చేస్తారు. ఎందుకు నోటీస్ చేస్తారంటే ఈ వారం మీకు ఆత్మవిశ్వాసంతో చాలా ప్రసన్న చిత్తంతో, అంటే I mean కూల్గా, కామ్గా, కూల్గా మీరు మీరు చేసుకుంటారు. ఇది మీరు హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళైనా టెన్త్ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళందరికీ ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. దేనికి టెన్షన్ పడరు. మీరు రాబోయే ఎగ్జామ్స్కి ఈ వారం నుంచి కాన్ఫిడెన్స్ బాగా బూస్టప్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే మీకు సబ్జెక్టు బుర్రకు ఎక్కుతుంది కాబట్టి. ఇది విద్యార్థిని విద్యార్థినులకి. గృహిణుల విషయానికి మనం వస్తే గృహిణులందరికీ కూడా ఈ వారం మనశ్శాంతి చాలా బాగా ఉంటుంది. మనశ్శాంతి, అలాగే కుటుంబంలో ఆనందము, ఆహ్లాదము ఇలాంటివి చాలా ఎక్కువగా ఉంటాయి. వీలైనంత వరకు మీకు ఈ వారము అంటే ఒక ప్రశాంతంగా ఉంటుంది, ఒక కంఫర్ట్ జోన్లో ఉంటారు గృహిణులందరూ కూడా ఈ వారము. సీనియర్ సిటిజన్స్కి చాలా మంచి సమయము. మీకు ఆరోగ్య సమస్యలు అవేమీ లేకుండా ప్రశాంతంగా మీకు అంతా జరిగిపోతుంది. ఏదన్నా మీరు ఒక యాత్రకు వెళ్ళాలి, వెళ్ళలేకపోతున్నామే అని బాధపడుతుంటే ఈ వారం వెళ్ళడానికి ఛాన్సెస్ చాలా హైగా ఉన్నాయి. మీ జన్మజాతకం అనుకూలిస్తే డెఫినెట్గా వెళ్తారు, లేకపోతే ప్రయత్నాలు అయితే జరిగే జరిగే సూచనలు మీ గోచర గ్రహస్థితులు సూచిస్తున్నాయి. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారము సూర్యనారాయణమూర్తి బలం అత్యద్భుతంగా ఉండడం వలన ఈ వారం మొత్తం కూడా సూర్యనారాయణమూర్తి ఆరాధన చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏకాదశి ఆదివారంతో కూడి వచ్చింది. మనకి అంటే మనం చాలా రకాలైన పూజలు చేస్తూ ఉంటాము. ఇది అంటే కొన్ని విశేషమైన సమయాల్లో కొన్ని చేయడం వల్ల అవి ఎప్పుడు చేసినా మనకు కలిసి వస్తాయి. కానీ కొన్ని విశేషమైన రోజుల్లో చేయడం వల్ల పట్టు ఎక్కువ ఉంటుంది. అందులో ఒకటి రామదేవుని కథ. అంటే మీ అందరికీ కుదిరితే చేయడానికి ప్రయత్నించండి. మీరు ఏ పూజా స్టోర్స్కి వెళ్ళినా రామదేవుని కథ అనే బుక్ దొరుకుతుంది. అదేంటంటే ఐదు గురువారాలు ఐదు ఆదివారాలు చేయాలి. ఇంటికి మామిడి తోరణాలు కట్టాలి, ఆవు నెత్తితో దీపారాధన చేయాలి, ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదం చేసి ఉడికించి ఐదు ఉండలు చేసి ఒక ఉండ రామచంద్రమూర్తికి, ఒక ఉండ బ్రాహ్మణుడికి, ఒక ఉండ ముత్తైదువుకి, ఒక ఉండ బంధుమిత్రాదులకి, ఒక ఉండ పంచిపెట్టి మనం ఒక ఉండ తినాలని చెప్పి అందులో కథలో ఉంటుంది. మనకి ప్రొసీజర్ అంతా కథలో ఉంటుంది. ఇది చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. సూర్యనారాయణమూర్తి బలాన్ని లిటరల్గా పెంచేస్తుంది. ఇక్ష్వాకుల వంశ తిలకుడు కదా రామచంద్రమూర్తి. ఇక్ష్వాకుల వంశానికి ఆరాధ్య దైవం ఎవరు? సూర్యనారాయణమూర్తే కదా. ఒక్కసారి మీరు అంటే ఇది నేను చేశాను, చాలామందికి చెప్పడం కూడా జరిగింది. ఇది చేసిన తర్వాత చాలామంది మంచి రిజల్ట్స్ కూడా చూశారు. మీకు చెయ్యాలి అని అనిపిస్తే కనుక ఇది చాలా అంటే చాలా అంటే అందులో ఏముండదు. రామచంద్రమూర్తి జననము ఆయన పట్టాభిషిక్తుడు అయ్యే వరకు కూడా బ్రీఫ్గా ఉంటుంది. దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. అంటే చాలా బ్రీఫ్గా చెప్తున్నాను. కౌసల్య, సుమిత్ర, కైకేయి వాళ్ళకి ఎంత కాలానికి సంతానం కలగకపోయేసరికి పుత్రకామేశ యాగం చేసినప్పుడు దేవతలు మెచ్చి పాయస పాత్రను ఇస్తే అది తన భార్యలకు ఇచ్చినప్పుడు ముగ్గురు మహారాణులు అది భుజించంగానే గర్భవతులు అయ్యారు. నవమాసాలు నిండంగానే చైత్రశుద్ధ నవమి నాడు శుక్లపక్షంలో పునర్వసు నక్షత్రంలో రామచంద్రమూర్తి జననము, అలాగే లక్ష్మణ భరత శత్రుఘ్నుల జననము. వాడు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె వెలుగుతూ ఉన్నప్పుడు దశరథ మహా దశరథ మహారాజుని విశ్వామిత్ర మహర్షి వచ్చి యాగ సంరక్షణార్థం యాగం చేస్తూ ఉంటే రాక్షసులు తాటకి మొదలగు రాక్షసులు వచ్చి యాగాన్ని భగ్నపరుస్తూ ఉన్నారు, రక్తము ఇలాంటివి యాగ యాగంలో పోస్తూ. సో రక్షణ కోసం రామలక్ష్మణుని పంపించమన్నప్పుడు దశరథ మహారాజు అంగీకరించి వాళ్ళిద్దరిని పంపించడము. అప్పుడు మధ్యలో ముని వాళ్ళిద్దరికీ బల అతి బల విద్యలు, ఈ విద్యలు ఏంటంటే ఆకలి దప్పుని జయించడానికి ఇవి చెప్పి తీసుకువెళ్ళారు. రామచంద్రమూర్తి యాగ సంరక్షణార్థం నిమిత్తం తాటకిని చంపారు. అలాగే శివుని విల్లి వంచి సీతామహాసాధ్విని పెళ్లి చేసుకోవడము, అహల్య శాప విమోచనం చేయడము, కైకవరం చేత పద్నాలుగేళ్లు వనవాసానికి వెళ్ళడము, అజ్ఞానంతో వచ్చి రావణాసురుడు సీతామహాసాధ్విని చెరపట్టి తీసుకువెళ్ళడము, తర్వాత లంకాపురానికి వెళ్ళడము, లంకా దహనం చేయడము, విభీషణుడికి ప రావణాసురుని వధించి విభీషణుడికి పట్ట విభీషణుడికి పట్టం కట్టి తిరిగి అయోధ్యకి తిరిగి వచ్చి సుఖంగా పట్టాభిషిక్తులై రాజ్యం వెళ్తూ ఉన్నారు. అంటే మన రామాయణం ఉన్నదే బ్రీఫ్గా ఇందులో ఉన్నది, రా పట్టాభిషిక్తం వరకు ఉంది. అంటే మనము రామచంద్రమూర్తిని ప్రతి ఆదివారము రామచంద్రమూర్తి కథ బ్రీఫ్గా, అంటే చాలా బ్రీఫ్గా ఉంది, కానీ మొత్తం మనకు కవర్ అవుతుంది. మన రామాయణం మొత్తం మనం చదవడం కష్టం ఒక రోజులో. సో ఇండైరెక్ట్గా రామాయణం మొత్తం, అసలు రామాయణం మొత్తం చదవాలి, రామాయణ గ్రంథం మన ఇంట్లో ఉండాలి, అది చేయాలి. ఇది ప్రతి గురువారం ప్రతి ఆదివారము రామచంద్రమూర్తికి సంబంధించిన ఈ కథను చదువుతూ ఉండడం వల్ల హనుమత్ ప్రసన్నతను పొందుతారు. నేనైతే హనుమత్ ప్రసన్నతను పొందాను, ఖచ్చితంగా పొందాను. నేను ఎప్పుడు కాదు, ఇది నేను ఎప్పుడైతే చేశానో ఒక ఆరు సంవత్సరాల క్రితం, సారీ ఒక పది సంవత్సరాల క్రితం చేశాను. ఇది చేసిన తర్వాత నుంచి నా జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితులు నాకు ఎప్పుడూ రాలేదు. నేను నేను ప్రతి గురువారం ప్రతి ఆదివారం అంటే నేను ఆ కథ చదువుకుని అక్షంతలు అయితే వేసుకుంటాను, ఎందుకంటే నాకు అంత సెంటిమెంట్ ఆ కథ. చాలామందికి చెప్పాను, అందరికీ మంచి జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ వారము చాలా బాగుంది. సూర్యనారాయణమూర్తి పట్టు పర్ఫెక్ట్గా ఉన్న సమయము గోచారంలో కూడా మనం చూసుకుంటే ఈ సమయంలో మనకి ఇంకా పంచాంగ గణన లెక్కల ప్రకారం కూడా ఏకాదశి ఆదివారం రావడము, ఇవన్నీ ఇన్ని శుభాంశాలతో కూడి ఉన్నది. మనందరి జీవితంలో శుభత్వం రావడానికి రామదేవుని కథ మీకు ఏ పూజా స్టోర్స్లో అయినా దొరుకుతుంది, బుక్కులు భక్తి బుక్కులు అమ్మే షాపుల్లో దొరుకుతాయి. తెచ్చి చేయడానికి ప్రయత్నించండి. ఐదు గురువారాలు ఐదు ఆదివారాలు. ఇవన్నీ మేము చేయలేమండి అని అనుకున్నప్పుడు రామదేవుని కథ అంటే ఇప్పుడు మనం తెలుసుకున్న, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది మీకు తెలుసు కదా మనకి రామాయణము. అదైనా సరే బ్రీఫ్గా మీ మనసులో నెమరు వేసుకోండి. ఆదివారాలు గురువారాలు, ప్రతి ఆదివారం ప్రతి గురువారము ఈ ఆదివారం నుంచి మొదలు పెట్టండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇవేమీ చేయలేము. శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ ఏదన్నా చేసుకోండి. అంటే మీరు చేసుకుంటారు, మీరంతా నాకు తెలుసు, అందరికీ భక్తిభావం కలవాళ్ళే. భగవంతుడి కోసం టైం అంటే చక్కగా కేటాయించే కేటాయించే వాళ్ళమే మనందరం కూడా. సో అంటే సమయాభావాన్ని బట్టి చేయలేకపోతున్నామే అన్న ఆర్తి పడకుండా ఇలాగైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని చూడండి, ఈ వారం తర్వాత ఈ వారం నుంచి చాలా సత్ఫలితాల్ని మనందరం ఖచ్చితంగా చూసే తీరుతాము. ఇలా మనందరం కూడా భగవత్ కృప, విశేష కృపకి పాత్రలు అవ్వాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున భగవంతుడిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.